ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
విద్యా హక్కు చట్టం కింద రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రైవేట్ పాఠశాలలో పేద పిల్లలకు ఉచిత అడ్మిషన్ల కొరకు ఈ నెల ఇరవై మూడు నుండి మార్చి పద్నాలుగవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవాలని సమగ్ర శిక్ష ఒక ప్రకటనలో తెలిపింది. ప్రతికూల పరిస్థితిలో ఉన్న అనాథులు, హెచ్ఐవి బాధితులు, విభిన్న ప్రతిభావంతులు, S C, S T, B C, minority, O C వర్గాల పిల్లలకు ఈ పథకం వర్తిస్తుంది. ఒకటో తరగతి చదువుతున్న చిన్నారులకు ప్రైవేట్ అన్ ఎయిడెడ్ పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు కేటాయించారు. ఇదిలా ఉండగా అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలంలోని విద్యాశాఖ కార్యాలయ సిబ్బంది నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం విశేషం. గతంలో ఎంఈఓ స్థానంలో ఒక అధికారి మాత్రమే ఉన్నప్పటికీ మండల ప్రజలకు ఉపయోగకరమైన అనేక సమాచారాలు తెలియజేసేవారని, అయితే ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు ఎంఈఓ ఎంఈఓ ఒకటి రెండుగా నియమించి బాధ్యతలు అప్పగించినప్పటికీ ఎటువంటి ఉపయోగం లేదని పలువురు ప్రజలు వాపోతున్నారు. సమగ్ర శిక్ష అధికారులు ప్రైవేట్ పాఠశాల ఉచిత విద్య కొరకు మండల విద్యాశాఖ సమాచారం అందించినప్పటికీ నేటికి మండల ప్రజలకు సమాచారం అందించకపోవడంపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారి ప్రశ్నించగా పొంతన లేని సమాధానం చెప్పడం విశేషం. ఇప్పటికైనా ఈ విషయంపై సంబంధిత అధికారులు స్పందించి పేద విద్యార్థులకు సహకరించాలని పలువురు తల్లిదండ్రులు కోరారు.